ఏమైనా అనౌన్స్ చేశారా? ఇలా తింటారు నన్ను, ఇలా తీస్తే ఏమైంది? వెనకాల కనపడాలి. మళ్ళీ మన వాళ్ళు వస్తే ఉడితే కొద్ది మేము బెంగాల్ వాళ్ళు కూడా ఒకటి ఒకటి వేసుకెళ్తారు. కాకపోతే సన్నిధి మనం ఏమి నీళ్ళు తాగేస్తే 2-3 రోజులు ఏం తెలుసువా? ఏం చేయాలి మరి? పోయినట్టేనా? మన ఊరు ఉడితే మరి టైం సరిపోతా? ఇప్పుడు నీళ్ళు 2-3 రోజుల్లో నీళ్ళు తాగినా నిలబడమంటారా?
6 రోజులు అయిపోయింది. 6 అంటే బుధవారం మునిగింది, 6 రోజులండి.
వర్షం వచ్చినప్పుడు వర్షం చూస్తే బాగుండని అన్నాడు.
పోవడం వల్ల అందరికీ దానికి తగ్గ ప్రతిఫలం
మరి ఇన్సూరెన్స్ ఒక్కొక్కడికి 28,000 30,000, 60,000 30,000 ఇన్సూరెన్స్ ఇప్పించాం.
30,000 పైనే పడిందండి. ఇప్పుడు ఆ నందమూరు ఉందంటే దానికి దగ్గర దగ్గర 28,000 30,000 పడిందండి. నందమూరు అప్పుడు మునిగిపోయింది కదనమాట అక్కడ ఆ టైంలో. అప్పుడు 30,000 పడిందండి ఎకరానికి వచ్చి.
నందమూరు, ముత్తకపాడు, మొయ్యేరు, ఎరగల మొత్తం ఎంత ఉందో అంతా కూడా 32,000 దాకా పడింది.
అసలు అలా కాదు, అంటే మనం ఇప్పుడు ఇలా చెప్తే వాళ్ళు ఏడుతారు కానీ పెంటపాడు మండలానికి ఇన్సూరెన్స్ అన్న తెలియదు. ఇప్పుడు 2006లో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మొత్తం ఆయన ఇన్సూరెన్స్ రాయించి దగ్గర దగ్గర ఎన్ని కోట్లు తీసుకొచ్చాం,
తెలియదండి.
కట్టిన డబ్బులు అందరికీ అందరికీ పడిపోయింది.
అందరికీ వచ్చింది. తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మొన్న మన టైం మూడోసారి వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అది అక్కర్లేదు అన్నది ఇన్సూరెన్స్ రూపంలో ఇస్తడం కోసం గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టేది రైతుల తరఫున. ఇప్పుడు రైతు కట్టాలంటే కట్టే అలవాటు ఎవరికి ఉంది? ఇప్పుడు ఎవరుకుంటాడు? సపోజ్ 4 సంవత్సరాలు బస్సులే కట్టాడు, మునగలేదు, ఎందుకురా అనవసరంగా డబ్బులన్నీ ఖర్చు పెట్టాం. మరి 10 ఎకరాలు ఉంది, ప్రతి సంవత్సరం 2,500 3,000 కట్టేస్తున్నాం, 30,000 కట్టి నాకు కట్టేశాం, ఏమో మనకేం ఖర్చు వస్తుందా అనుకుంటాడు రైతు. కానీ ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం ఏం చేయాలి? మనం ఏదైతే మనం రైతుల్ని వ్యవసాయాన్ని నిలబెట్టాలంటే, వ్యవసాయాన్ని నిలబెడతామంటే నువ్వు ఒకరికి నష్టం వస్తుంటే నిన్ను నిలబెడతాను కాదు, ఈ రాష్ట్రం ముందుకెళ్లాలంటే మీరు బాగుండాలి, మీరు పంట మీ చేతికి బాగా రావాలి, మీరు బాగుంటే మేము బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది. ఆ ఆలోచన లేదు ఈ ప్రభుత్వం.
మనం 970 కోట్లు కట్టామండి. 970 కోట్లు ప్రీమియమే కట్టామండి ప్రత్యేకంగా. మనం ప్రీమియం డబ్బే 970 కోట్లు అండి రాష్ట్ర వ్యాప్తంగా.
అది ఉపయోగపడింది కూడా రైతులకి. ఎందుకంటే ఒకసారి ఫ్లడ్ వచ్చే వల్ల.